మంజూరు చేయించి ఆ భవనాన్ని నిర్మించి ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని కూడా ప్రారంభించింది నేనే. మళ్ళీ ఈరోజు ఈ ప్రాథమిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఒక అంబులెన్స్ తీసుకువచ్చి ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవంగా ఇప్పుడే నేను అడిగాను, మీకు ఎప్పటి నుంచి అంబులెన్స్ లేదు అంటే మొదటి నుంచి లేదు, దాదాపు పది పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అంబులెన్స్ రాలేదు, లేకుండే మాకు గన్పూర్ నుంచే అంబులెన్స్ వచ్చేది, మాకు చాలా ఇబ్బంది అయ్యేది అని చెప్తున్నారు. కానీ ఇవాళ మనకు మల్కాపూర్కు అంబులెన్స్ రావడం చాలా సంతోషం. మన నియోజకవర్గంలో ఈరోజు నేను లింగాల గణపురం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కూడా అనుబంధంగా ఒక వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను ప్రారంభించుకున్నాం. మళ్ళీ ఈరోజు ఇప్పుడు మల్కాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అనుబంధంగా వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో వైద్య రంగానికి విద్యారంగానికి పెద్దపీట వేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమే మా పూర్తి అయింది. ఈ సంవత్సర కాలంలో ఆరు వందల ఎనభై ఒక్క మంది డాక్టర్లకు ఎంపిక చేసి నియామక పత్రాలను అందజేయడం జరిగింది. గతంలో చాలా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో డాక్టర్లు ఉండేవాళ్ళు కాదు, పోస్టులన్నీ ఖాళీగా ఉండేది. ఇవాళ ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి డైరెక్ట్ డాక్టర్స్ ఉన్నారు. వారితో పాటు సబ్ సెంటర్స్లో కూడా కొంతమంది బిఏఎంఎస్ చేసిన వాళ్ళు డాక్టర్స్గా పనిచేస్తున్నారు. ఆ రకంగా డాక్టర్ల కొరత లేకుండా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చి డాక్టర్లను అందుబాటులో పెట్టే విధంగా ఆరు వందల ఎనభై ఒక్క మంది డాక్టర్ల నియామకం చేయడం జరిగింది. అది కాకుండా ప్రధానంగా ప్రతి హాస్పిటల్లో కూడా ప్రతి హాస్పిటల్లో మందులు కానీ లేదా పారామెడికల్ సిబ్బంది కానీ లేదా మనము ల్యాబొరేటరీ కానీ పరీక్షలు కానీ జరుగుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. మన నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఉంది. అది ప్రస్తుతం జఫర్గఢ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి పనిచేస్తుంది. స్టేషన్ గన్పూర్లో స్పేస్ లేకపోవడం వల్ల దాన్ని జఫర్గఢ్లో పెట్టి అక్కడ నుంచి డయాలసిస్ సెంటర్ నడిపిస్తున్నాం. త్వరలో మన గన్పూర్ కూడా డయాలసిస్ సెంటర్ వస్తుంది. అదేవిధంగా నేను మీ అందరి ఆశీర్వాదంతో మొన్నటి ఎన్నికలలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న ఆలోచనతోని ఎట్టి పరిస్థితుల్లో నియోజకవర్గ కేంద్రంలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణం చేయాలని ఆలోచించి పలుమార్లు ముఖ్యమంత్రి గారికి నివేదించి మరి దాన్ని మనం మంజూరు తెచ్చుకోవడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణానికి స్థలం లేకపోతే ఆర్టీసీకి సంబంధించిన నాలుగు ఎకరాల భూమిని కూడా మన జిల్లా కలెక్టర్ గారు అయితే, మన ఆర్డీఓ గారు అయితే అందరూ కూడా ఏదైనా పని చెప్తే వెంటనే ఇది కావాలి అంటే ఉరుకుల పరుగుల మీద మన అధికారులు పనిచేస్తున్నారు. నిజంగా ఈ నియోజకవర్గ ప్రజలకు ఏమి కావాలో నేను వారి దృష్టికి వెళ్ళి తీసుకువెళ్ళినప్పుడు వారు స్పందిస్తున్న తీరు కూడా చాలా బాగుంది. ఆ రకంగా ఆర్టీసీకి సంబంధించిన నాలుగు ఎకరాల భూమి గణపురం కేంద్రంలో మన వైద్య శాఖకు బదలాయింపు చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణానికి నలభై ఐదు కోట్ల రూపాయలతోనే భవన నిర్మాణానికి మంజూరు కూడా వచ్చింది. త్వరలోనే టెండర్లు పిలిచి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కు మనం శంకుస్థాపన చేసుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి వైద్య రంగానికి సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నది. దాంట్లో ప్రతి ముప్పై వేల మందికి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాలి అని ఒక ఆలోచన చేసి కొత్తగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ ఏర్పాటు చేయాలని ఆలోచన చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో స్టేషన్ గన్పూర్లో రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఒకటి గన్పూర్లో ఉంది, ఒకటి ఇప్పగూడెంలో ఉంది. అదేవిధంగా జఫర్గఢ్లో కూడా రెండు ఉన్నాయి. జఫర్గఢ్లో ఒకటి ఉంది, కూనూరులో ఒకటి ఉంది. వేలేరులో జనాభా సరిపోతలేదు. వేలేరు ముప్పై వేలు ఇయ్యంగా ఇంకొక ముప్పై వేలు ఆడ రావడం లేదు. లింగాల గన్పూర్లో కూడా మనకు జనాభా సరిపోతలేదు. కానీ చిల్పూర్లో చిల్పూర్ మండల కేంద్రంగా మరొక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంజూరు చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చిల్పూర్ మండల కేంద్రంగా కొత్తగా ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు కాబోతున్నది. పెద్దపెండ్యాల కేంద్రంగా మరొక మండల మరొక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కంచనపల్లి రఘునాథపల్లి మండలం కంచనపల్లి కేంద్రంగా ఇంకొక ఆరోగ్య కేంద్రం, కొత్తగా మూడు ఆరోగ్య కేంద్రాలు మన నియోజకవర్గానికి రాబోతున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా ఆలోచన అంతా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానానికి లోబడి, రాష్ట్ర ప్రభుత్వము వైద్య రంగానికి పెద్దపీట వేస్తున్నది కాబట్టి దాన్ని మనము ఆసరాగా తీసుకు కూడా వైద్య సేవలను విస్తరింపజేయాలన్నదే నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సర కాలంలోనే తెలంగాణలో పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలి, నాణ్యతతో కూడిన విద్యను అందించాలని ఆలోచించి కార్పొరేట్కు ధీటుగా మన దగ్గర Young India integrated residential school కాంప్లెక్స్ల పేరిట ఇప్పటికే యాభై నాలుగు పాఠశాలలు మంజూరు చేయడం జరిగింది. మొదటి మొదటి విడతలో ఇరవై ఎనిమిది, రెండో విడతలో ఇరవై ఆరు, మొత్తంగా యాభై నాలుగు స్కూల్స్ మంజూరు చేశారు. మొదటి విడతలో మంజూరు చేసిన ఇరవై ఎనిమిదిలో మన స్టేషన్ గన్పూర్కు ఒక స్కూల్ రావడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఒక్కొక్క ఎండి Young India integrated residential school కాంప్లెక్స్కు నిర్మాణానికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. అందులో నాలుగు గురుకుల పాఠశాలలు ఉంటాయి. ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీ, ఒకటి బీసీ, ఒకటి మైనారిటీ. నాలుగు గురుకుల పాఠశాలలు ఒకే దగ్గర ఉండే విధంగా నాలుగు గురుకుల పాఠశాలలకు ఒకే రకమైన బ్రహ్మాండమైన ఒక ప్లే గ్రౌండ్ కానీ, ఒక ఆడిటోరియం కానీ, అన్ని రకాల వసతులతో అక్కడ మనము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ నిర్మాణం చేసుకోబోతున్నాం. అది కూడా మన నియోజకవర్గానికి వచ్చింది. ఆ రకంగా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గ సమస్యలను వివరించే ప్రయత్నం చేస్తూ వారి దృష్టికి మన సమస్యలు తీసుకొస్తూ అవి పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మొన్న ఈ మధ్యనే ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఈ యొక్క సంవత్సర కాలంలో మన నియోజకవర్గానికి ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు వచ్చాయో జీవోలతో సహా నేను ప్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా ఏడు వందల యాభై కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు మనకు జీవోలు వచ్చినాయి. ఈ నెల రోజుల లోపట్నే వాటన్నిటికి కూడా టెండర్లు పిలిపించి జనవరి సంక్రాంతి ముందు కానీ సంక్రాంతి తర్వాత కానీ గౌరవ ముఖ్యమంత్రి గారిని మన నియోజకవర్గానికి తీసుకువచ్చి బ్రహ్మ బ్రహ్మాండమైన ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయాలన్నదే నా ఆలోచన అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల సందర్భంలో, శాసనసభ ఎన్నికల సందర్భంలో కానీ లేదా లోకసభ ఎన్నికల సందర్భంలో కానీ ఏవైతే అభివృద్ధికి సంబంధించిన హామీలు ఈ నియోజకవర్గ ప్రజలకు నేను ఇచ్చానో వాటిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా నా నేను మొదటి నుంచి చెప్తున్నాను, నా ఎజెండా అంతా అభివృద్ధి. నేను అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకొని ఎక్కడికి వెళ్తే ఏ పని అవుతుంది, ఏ రకంగా రిప్రజెంట్ చేస్తే ఏ పని అవుతుంది, ఏ మంత్రిని కలిస్తే ఏమవుతుంది, ఏ అధికారిని కలిస్తే ఏమవుతుంది అనే ఒక అవగాహనతోనే మన నియోజకవర్గానికి నిధులు తెచ్చుకుంటున్నాం. ఇప్పటి వరకు మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో అతి ఎక్కువ నిధులు వచ్చింది ఏదైనా నియోజకవర్గం ఉంది అంటే అది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ దిశగా మీరందరూ నాకు సహకరించాలి. అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా, అభిప్రాయ భేదాలకు అతీతంగా, మనస్పర్ధలకు అతీతంగా సమిష్టిగా కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. గడిచిన పదిహేను సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో చాలా వరకు ఆశించిన అభివృద్ధి జరగలేదు. ఎవరిని అడగాలనో తెలియని పరిస్థితిలో ప్రజలు కూడా అడిగినా లాభం లేదు, ఇది అయ్యేది లేదు, పోయేది లేదు అన్నట్టుగా వదిలిపెట్టేశారు. కానీ ఇప్పుడు మనకు పనిచేసే ప్రభుత్వం వచ్చింది, పనిచేసే ఎమ్మెల్యే నేను కూడా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఈ వచ్చే నాలుగు సంవత్సరాలు మనం బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. కడియం శ్రీహరిని గెలిపించుకున్నందుకు మేము నష్టపోలేదు, మాకు కొంత లాభం జరిగిందని మీరందరూ అనుకునే విధంగానే నా పనితీరు ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మీ
ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
సార్ కొంచెం ఫ్రీగా సార్, అట్టే ఉండండి సార్. కరెక్ట్.
మరి ఆడ పైన వీళ్ళందరూ ఉన్నారు. ఆ, ఓకే రాణి, కరెక్ట్.
నేతగా భావించవద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే. స్థలం తక్కువ ఉన్నందున మన కార్యక్రమాన్ని ప్రారంభించుకునేందుకు ముందుగా ఇవాళ నూతన అంబులెన్స్ ఓపెన్.